తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నాకు సహజ మరణం వద్దు, గర్వంతో నా ఛాతి ఉప్పొంగుతుండగా నేను తుది శ్వాస విడవాలి. రీసెంట్గా కీర్తి చక్ర పురస్కారానికి ఎంపికైన captain anshuman Singh చెప్పిన మాటలు ఇవి. ఆయన అనుకున్నట్లుగానే గర్వంతో మరణించారు. ఆయన చూపిన శౌర్య పరాక్రమాలకు భారతదేశం కూడా ఉప్పొంగింది. ఆయన భార్య మాత్రం ఉబికి వస్తున్న కన్నీళ్లను ఆపుకొని మరీ తన భర్తకు వచ్చిన కీర్తి చక్రను అందుకున్నారు. ముక్కుపచ్చలారని ఆ అమ్మాయిని అలా చూసిన ఎవ్వరికైనా హృదయం ద్రవించకుండా ఉంటుందా? మొదటి చూపులోనే ప్రేమలో పడ్డారు వారు. ఆ తర్వాత విధి వాళ్లను లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంచింది. ఎనిమిదేళ్లు వాళ్ళు రిలేషన్లోనే ఉన్నారు. ఆ తర్వాత వారి పెళ్లి కూడా అయింది. అయితే విధి మళ్ళీ వాళ్ళ జీవితాలతో ఆడుకుంది. పెళ్ళైన రెండు నెలలకే అతను సియాచెన్లో ఆర్మీ పోస్టింగ్ వచ్చింది. అయితే మనం ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలుస్తుంది అన్నట్లుగా భవిష్యత్తు గురించి ఎన్నో ఊహించుకున్న ఆ ఇద్దరిని ఈసారి విధి శాశ్వతంగా దూరం చేసింది. దేశం కోసం తన ప్రాణాలనే పణంగా పెట్టిన ఆ వ్యక్తి anshuman Singh కాగా, తనతో నిండు నూరేళ్లు పంచుకుందామని కలలు కన్న ఆమె భార్య smriti Singh. ఆర్మీలో సర్వ్ చేయగలగడం అనేది ఒక గౌరవం. దేశం కోసం ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తమ ప్రాణాలను పణంగా పెట్టి ఇతరులను కాపాడటం అనేది నిజమైన హీరోయిజం. భారత ప్రభుత్వం విశేష శౌర్య పరాక్రమాలను చూపించిన ఆర్మీ, పారామిలిటరీ బలగాలకు అందించే అరుదైన గౌరవాలు కీర్తి చక్ర, శౌర్య చక్ర. రీసెంట్గా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ ఏడాది ఈ విభాగాలకు ఎంపికైన ఆర్మీ, పారామిలిటరీ బలగాలకు కీర్తి చక్ర, శౌర్య చక్ర ప్రదానం చేశారు. కెప్టెన్ అంశుమాన్ సింగ్కు ఈ పురస్కారం మరణానంతరం లభించింది. ఆయనకు లభించిన ఈ గౌరవాన్ని భార్య smriti Singh, తల్లి అందుకున్నారు. హృదయాన్ని కలిచివేసే anshuman Singh, smriti Singh కథ గురించి తెలిస్తే ఎవరైనా కన్నీరు పెట్టకుండా ఉండలేరు. ఇంతకీ anshuman Singh చూపించిన ఆ పరాక్రమం ఏంటి? కీర్తి చక్ర పురస్కారం అందుకున్న తర్వాత కన్నీటిని అతి కష్టం మీద ఆపుకుంటూ smriti Singh చెప్పిన మాటలు అందరి హృదయాలను తడిచేస్తాయి.
మాది లవ్ ఎట్ ఫస్ట్ సైట్. వినటానికి డ్రామాటిక్గా అనిపించినా అదే నిజం. కాలేజ్ ఫస్ట్ డే రోజున మేం కలిసాం. మేము ఇంజనీరింగ్ కాలేజ్లో కలిసాం. నెల తర్వాత ఆర్మీ మెడికల్ కాలేజ్కి అంశుమాన్ ఎంపికయ్యాడు. సూపర్ ఇంటెలిజెంట్ తను. నేను ఇంజనీరింగ్ చదివా. ఎనిమిదేళ్లు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నాం. ఆ తర్వాత మేం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అని చెప్పుకొచ్చారు smriti Singh. రెండు వేల ఇరవై మూడులో వాళ్ళ వివాహం జరిగింది. వివాహమైన రెండు నెలలకే అంశుమాన్ సింగ్కు సియాచెన్లో పోస్టింగ్ వచ్చింది. చివరిసారిగా వారిద్దరూ జూలై పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడున మాట్లాడుకున్నట్లు చెప్పారామె. ఆ రోజు రాత్రి మేము చాలాసేపు ఫోన్లో మాట్లాడుకున్నాం. వచ్చే యాభై ఏళ్లలో మా జీవితాలను ఎలా ఉండాలో చాలా ప్లాన్లు వేసుకున్నాం. పిల్లలు, ఇల్లు, ఇలా ఏవేవో మాట్లాడుకున్నాం. అయితే ఆ మరుసటి రోజే అంటే జూలై పంతొమ్మిదిన తన మరణ వార్త వినాల్సి వస్తుంది అనుకోలేదు. ఒక ఏడు ఎనిమిది గంటలు మేము ఆ నిజాన్ని జీర్ణించుకోలేకపోయాం. రియాలిటీ అర్థం కాలేదు. ఇప్పటికీ నమ్మలేకపోతున్నా. అయితే ఇప్పుడు కీర్తి చక్ర నా చేతిలో ఉంది కాబట్టి ఇక నమ్మాలి, తప్పదు అంటూ smriti Singh కన్నీటిని దిగమింగుకుంటూ చెప్పారు. పంజాబ్ రెజిమెంట్ ట్వంటీ సిక్స్త్ బెటాలియన్కి చెందిన captain Anshuman Singh army medical corps డాక్టర్గా సేవలందించారు. తెల్లవారుజామున మూడు గంటలకు షార్ట్ సర్క్యూట్ కారణంగా సియాచెన్ బేస్ క్యాంపులో అగ్ని ప్రమాదం సంభవించింది. ఆ అగ్ని ప్రమాదాన్ని చూసిన అంశుమాన్ సింగ్ మంటల్లో చిక్కుకున్న జవాన్లను కాపాడి బయటకు తీసుకొచ్చారు. అయితే మెడికల్ ఇన్వెస్టిగేషన్ రూమ్కి మంటలు వ్యాపిస్తూ ఉండగా వాటిని అదుపు చేసే క్రమంలో తీవ్ర గాయాల పాలైన అంశుమాన్ తుది శ్వాస విడిచారు. ఆయన శౌర్య పరాక్రమాలకు గౌరవంగా భారత ప్రభుత్వం కీర్తి చక్ర పురస్కారం ఇచ్చి గౌరవించింది. ఈ కన్నీటి కథను విని ఒక్కటి మాత్రం చెప్పగలం, జై జవాన్. మనం ఇక్కడ సంతోషంగా ఉన్నామంటే ఇలాంటి ఎందరో జవాన్లు తమ ప్రాణాలను పణంగా పెట్టి అక్కడ బార్డర్లో డ్యూటీ చేస్తున్నారు కాబట్టే అలాంటి జవాన్లందరికీ హ్యాట్స్ ఆఫ్ చెబుతుంది aadhan.